ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. ముప్పై ఆరవ హోసన్నా మినిస్ట్రీస్ యెరూషలేం యాత్రలో ఈ రోజు మేము ధన్యతల కొండ మీద ఉన్నాము. మరి మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో యేసు క్రీస్తు వారు ధన్యతల గురించి ప్రసంగం చేశారు. కొండ మీద ప్రసంగం అని కూడా దాన్ని అంటారు. ఆ ధన్యతల కొండే ఇది. ఇక్కడే మరి యేసుక్రీస్తు వారు మరి సుదీర్ఘమైన ఆయన యొక్క మొట్టమొదటి ఆ ప్రసంగం చేశారు. ఇక్కడ ధన్యతల కొండ గురించి మరిన్ని విశేషాలు మరి దైవ సేవకులు జాన్ వెస్లీ అన్న మనతో పంచుకుంటారు. కాబట్టి అది చూసిన తర్వాత మరికొన్ని విషయాలు ధన్యతల కొండ గురించి మనం మాట్లాడుకుందాం. ఇదిగోండి, ఈ ప్రాంతం అంతా కూడా ఎంతో చక్కగా, పక్కనే గలిలయ తీరం, ఇదే ఈ పక్కనే గలిలయ తీరం ఉంది. ఈ గలిలయ తీరం చుట్టూరు కూడా అద్భుతమైన లొకేషన్స్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చక్కటి చర్చ్ కూడా ఆ మరి నిర్మించారు. ఈ చర్చ్ లో కూడా మరి చక్కటి అద్భుతమైన ఆర్కిటెక్చర్ ఇదంతా కూడా మనకు కనబడుతుంది. కాబట్టి మరి ఇంకొన్ని విశేషాలు మరొకసారి మనం ఈ వీడియోలో మనం పంచుకుందాము. మరి ఇట్టి కృపని దేవుడు మనందరికీ అనుగ్రహించిన విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ God bless you all. Channel ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు యెరూషలేం కొరకు, యెరూషలేం ప్రాంతంలో, ఇజ్రాయెల్ దేశంలో రాబోతున్నాయి. Thank you all.
అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను. సాక్షాత్తు రెండు వేల సంవత్సరాల క్రితం మన ఆరాధ్య దైవమైన యేసు క్రీస్తు గొప్ప గొప్ప జన సమూహాలు ఆయా గ్రామాల నుంచి ప్రభు వెంటబడుతుంటే, అది మధ్యరాత్రి, వేకోజామా, మెట్ట మధ్యాహ్నమా, వర్షమా, వరదలా, వల్లకాడ ఏమి తెలియట్లేదు వాళ్ళకి. ఇందుగలడు అందు లేడన్న సందేహం లేకుండా సర్వాంతర్యామిగా ప్రభు తిరుగుతూ ఉంటే గొప్ప గొప్ప జన సమూహాలు ఆయన దగ్గరకు రావడం చూసి కొండ ఎక్కి కూర్చున్నారట. జనులందరూ అలా కూర్చుంటే నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను. ఏం బోధించారు? ఆ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము. దుఃఖపడు వారు ధన్యులు, వారు సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు కనికరము గలవారు ధన్యులు, వారు కనికరమును. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని. సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని. నీతి నిమిత్తమై హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము. ఇంతటితో ఆపకుండా ప్రభు అంటారు, ఇంతటితో ఆపకుండా ప్రభు అంటారు, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలం అధికమగును గాక. హల్లెలూయా. అందుకని దీనికి ధన్యతల కొండ, ధన్యతల కొండ. నిజమే కదా, లోకంలో పాపములో సనాతనమైన పరిస్థితుల్లో మనం మగ్గిపోతున్న మనల్ని యేసు ప్రభు శిలువ ప్రేమ ద్వారా, శిలువ త్యాగం ద్వారా మనల్ని అందరినీ ఆకర్షించి మనకు ధన్యకరమైన భాగ్యవంతులైన జీవితాన్ని మనకు ప్రసాదించారు. మనం పాత నిబంధనలోనే కాకుండా ప్రసంగి గ్రంథంలో కూడా మనం గమనిస్తాం, ధన్యులు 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 ధన్యులని. అందుకే యేసన్న గారు ఆ పాట రాశారు, ఇది ఏ ధన్యత, ఇది ఏ ధన్యత, ఇది ఏ నా ధన్యత. హల్లెలూయా. అలాగే ఆహా నా ధన్యత ఓహో. గమ్మత్తు చెప్పమంటారా? ఆ పాట ఎక్కడ రాశారో తెలుసా అన్న? ఇదే ఇస్రాయేల్ దేశంలో రెండు వేల తొమ్మిది రమేష్ వీళ్ళందరూ వచ్చినప్పుడు హోటల్లో పడుకో ఉన్నప్పుడు రాత్రంతా ఆయనకు ఒక ప్రేరేపణట, నేను ఎందుకు ఆయన సొత్తుగా మారాను? ఒకప్పుడు లోకంలో పాపంలో చెడ్డ అలవాట్లకు లోనైపోయి, చెడు అలవాట్లకు లోనై, మెంటల్ ఎఫెక్ట్తో పిచ్చోడినై రక్తం కక్కుతూ తిరుగుతున్న నన్ను ఏంటి, నేను ఎట్లా ఆయన సొత్తుగా మారాను? అంతరాత్మ చెప్తా ఉంది, దేవుడు తన స్వరక్తం ఇచ్చి నిన్ను సంపాదించారు. మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కోడెల రక్తం, గువ్వల రక్తం, ఎడ్ల రక్తం ద్వారా కాదు గాని అమూల్యమును అత్యధికమైన పవిత్రమైన యేసు రక్తం చేత మనం కొనబడి ఆయన సొత్తుగా మార్చబడి. హల్లెలూయా. వేద్దామా? నేనెందుకని సొత్తుగా మారితిని యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున, యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున, ఆహా నా ధన్యత ఓహో ఏమని ఏమని ఆ ఆహా నా ధన్యత ఓహో ఆ ఏమని ఆ ఏమని. హల్లెలూయా. కృతజ్ఞతా హృదయం గలవారై ప్రేరేపించబడిన వాళ్ళు ఆయన మనకిచ్చిన ధన్యతను బట్టి, ఇప్పుడు మనం ఉన్న ధన్యతను బట్టి కృతజ్ఞత పూర్వకంగా ఎవరైనా ఒకరు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుల జీవాధిపతి, మీ ఘనమైన నామం కొరకు స్తోత్రం.
ఎనీబడి ఎల్స్?
మీ ప్రేమకు మేము ఏమి ఇవ్వగలం అయ్యా? మా కొరకు రెండు వేల సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చారు. ఇదిగో ఈ ధన్యత కొండ కొరకు మేము స్తుతిస్తున్నాం. ఎన్నోసార్లు ఆ వాక్యాన్ని పంచుకున్నాం, తెలియజేసాము, చదివాము, ధ్యానించాము. ఈరోజు మా ప్రభా క్రియారూపంగా చూడడానికి మీ దాసుల ద్వారాగా అందించిన ఆ ధన్యతను పెట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాం. నిజంగా మాకు ఇచ్చిన గొప్ప కృప కొరకే, ఈ ధన్యత కొరకే, ఈ భాగ్యం పెట్టి కూడా వందనాలు. దేవా, ఏ యోగ్యత లేదు మాకు ప్రభా. మీరు పుట్టిన దేశము, మీరు లక్ష్య పెట్టిన దేశము, ఆ ప్రభా కొండల లోయలు గల దేశం చూడడానికి ఇచ్చిన ఈ ధన్యతను పెట్టి కూడా వందనాలు.
మాకు ఇచ్చిన రక్షణ పెట్టి, నిరీక్షణ పెట్టి, మా ప్రభా మా కొరకు సిద్ధపరిచిన నిత్య జీవనం పెట్టి కూడా వందనాలు. మీ దాసులు ప్రభా జాన్ వెస్లీ గారిని పెట్టి వందనాలు. వారి ద్వారా ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఇంకా మీ దాసులు బలపరిచి బలంగా వాడుకోమని, వచ్చిన బృందం అంతా కూడా దీవించమని, రమేష్ గారిని ఇంకా వచ్చిన దైవజనులు, దైవజనురాళ్ళు, దైవ బిడ్డలు అందరూ కూడా దీవించి వర్ధించమని, అలాగే మరి వచ్చిన వారందరూ కూడా మీ కృపకు అప్పగించమంటూ యేసయ్య దేవుని నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి.
బలో యేసు మహారాజుకే, బలో క్రీస్తు మహారాజుకే, త్వరలో రానైన రాజాదిరాజు యేసయ్యకే. లోపలికి వెళ్ళి మూడు నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకొని ఇదో ఈ బయట నుంచి అలా రౌండ్ తిరిగి ఇలా బయటకు వచ్చేయాలి. రైట్, వెళ్ళండి లోపల.